ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల తొంభై రెండవ నామం దేవేశ. దేవతలందరికీ ఈశుడు, ప్రభువు. అంటే రాజు అని మన ప్రజలందరికీ రాజు అని ఎలా అంటారు, ఈ దేవతలందరికీ ప్రభువు, రాజు, ఈశుడు, అధిపతి అని కనుక ఆయన్ని దేవేశ అన్నారని మనకి శంకరుల వారు భాష్యం. బ్రహ్మాదుల్ని బ్రహ్మాదుల్ని వాళ్ళ వాళ్ళ అధికారాల్లో నియమించిన స్వామి ఎవరు అంటే దేవేశ. అంటే పరమాత్మే ఆ దేవతలందరినీ సృష్టించి ఆ దేవతలందరికీ ఒక్కొక్క పనిని అప్పచెప్పారు. ఆ అప్పచెప్పటం వల్ల వాళ్ళు కర్తవ్యాల్ని నిర్వర్తిస్తూ ఈ సృష్టిలో వాళ్ళు భాగం పంచుకొని చక్కగా ఎవరి ధర్మాన్ని, పరమాత్మ ఎవరికి ఏ పనిని, ఏ బాధ్యతను అప్పచెప్పారో దాన్ని చక్కగా నిర్వర్తిస్తూ ఉన్నారు. అలా మరి ఎంతమంది దేవతలు ఉన్నారు కదా, అంతమంది దేవతలను సృష్టించింది ఎవరు అంటే మరి నామరూపాలు లేని పరమాత్మని ఆశ్రయించి ఆరాధించలేని జీవుల యొక్క మరి అసమర్థత ఆయనకి తెలుసు కదా. నామరూపాలతో వస్తేనే వాళ్ళు గ్రహించగలుగుతారు అని పరమాత్మ ఒక్కొక్క దానికి ఒక్కొక్క నామరూపాలను సృష్టించి, మరి సరస్వతీదేవి ఉంది, చదువుల సరస్వతి, జ్ఞాన సరస్వతి అంటారు. అలా లక్ష్మి ఐశ్వర్యానికి అని, మరి ఆ అమ్మవారు పార్వతీదేవి శక్తినిస్తుందని, ఇవన్నీ మనకి గణేశుడు గణాలకు అధిపతి అని, విఘ్నేశ్వరుడు విఘ్నాలకు అన్నిటికీ రాకుండా అధిపతిగా ఉండి నిర్విఘ్నంగా కార్యాలను మరి చక్కగా తీ చేసుకోవాలి అంటే ఆయన ముందు గణపతిని ఆరాధిస్తే నిర్విఘ్నంగా ఆయన ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాడు. అలా అనేక రకాలుగా అనేక నామరూపాలతో భగవంతుడు దిగి వచ్చి మనకు కావలసిన, జీవులకు కావలసిన అన్నిటికీ కూడా అన్ని రూపాలను రూపాలుగా దిగి వచ్చి వాళ్ళ కావలసినవన్నీ కూడా అందిస్తున్నాడు. అటువంటి ఇప్పుడు వీళ్ళందరినీ ఆయన నామరూపాలతో దిగి వచ్చాడు గనక వీళ్ళందరికీ అధిపతి పరమాత్మ. అలాగే మరి మన ఇంద్రియాలు ఉన్నాయి.
మన శరీరములో ఇంద్రియాలు ఉన్నాయి. ఇంద్రియాలన్నిటికీ కూడా ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క అధిపతి ఉన్నాడు. ఆ అధిపతి ఇంద్రియాలు ఇప్పుడు దేశంలో అన్ని దేశ దేశంలో అన్ని రాష్ట్రాలకి కలిపి మరి ఎట్లా ప్రధానమంత్రి, తర్వాత ముఖ్యమంత్రి, ఆ తర్వాత మరి రాష్ట్రాలకు, తర్వాత జిల్లాలకు అట్లా అధిపతులు, గ్రామాలకు అధిపతులు ఎలా ఉంటారో అందరికీ కలిపి వీళ్ళందరి గ్రూప్కి ఒకళ్ళు అధిపతి అయితే మళ్ళీ ఆ అధిపతులందరికీ ఇంకొక అధిపతి అట్లా ఉంటారు కదా. అలాగే సృష్టిలో ఉన్న దేవతలందరికీ ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారంటారు. వాళ్ళందరూ ఎక్కడున్నారు అంటే మన శరీరంలో ఒక్కొక్క రోమము ఒక్కొక్క దేవత అని చెప్తారు. అంటే అట్లా ఆశ్రయించుకుని ఉంటారు. ఈ ఇంద్రియాలకు ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క దేవత అని చెప్పినట్లే ముప్పై మూడు కోట్ల దేవతలు ఒక్కొక్క రోమం ఒక్కొక్క దేవత అని ఆశ్రయించి అది ఉంటుంది అని. మరి ఇంద్రియాలు కూడా ఆ దేవతలు పని చేయిస్తేనే ఇంద్రియాలు పనిచేస్తాయి. లేకపోతే ఆ దేవత అక్కడ సరిగ్గా మరి అది ఆగ్రహించిన నిగ్రహించిన అంటారే, అలా ఇంద్రియాలు పని చేయట్లేదు అంటే అక్కడ దేవతకు అక్కడ లోపం జరిగింది అక్కడ ఉండటం. అందుకని ఇంద్రియం పని చెయ్యదు. ఇప్పుడు మన శరీరంలో ఇంద్రియాలు అంతరింద్రియాలు, ప్రాణేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, విషయేంద్రియాలు, అంతరే బాహ్యేంద్రియాలైన కర్మేంద్రియాలు ఉన్నాయి కదా. వీటన్నిటికీ ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క దేవత ఉన్నారు. ఒక్కసారి ఆ ఇంద్రియాల యొక్క దేవతల్ని మనం స్మరించుకుందాం. జ్ఞాత అంటే ఇంద్రియాలన్నిటికీ అధిపతి జ్ఞాత అంటారు. ఇప్పుడు మన శరీరానికి అన్నిటికీ అధిపతి, మన శరీరం అంతటికీ ప్రథమమైనది శిరస్సు అంటాము కదా, ఈ శిరస్సు. అలాగే జ్ఞాత అనేది మన శిరస్సు, దాంట్లో ఉన్నటువంటి ఆ అధిపతి పేరు కూటస్థుడు. ఆయన యొక్క ఆజ్ఞ చేత మనకి శరీరం అంతా కూడా పనిచేస్తుంది. ఇప్పుడు మనకి అరికాల్లో ముళ్ళు గుచ్చుకున్న మనకి తెలియజేసేది అరికాలు కాదు, ఆ పైన ఉన్నటువంటి ఆ జ్ఞాత మనకి తెలియజేస్తాడు. అక్కడ మన మరి శిరస్సులో మెదడు సరిగా లేకపోతే మరి పనులు సరిగా చేయలేరు కదా, ఏమీ తెలుసుకోలేరు కదా. దాన్ని శరీరంలో ఎక్కడ ఏది జరిగిన జరిగినా మనకు తెలియజేసేది ఆ జ్ఞాత కూటస్థుడు. తర్వాత మనస్సు, మనస్సుకి అధిపతి చంద్రుడు. బుద్ధి తర్వాత బుద్ధికి అధిపతి బృహస్పతి. ఆ తర్వాత చిత్తం, ఆ చిత్తానికి అధిపతి క్షేత్రజ్ఞుడు. ఆ తర్వాత అహంకారం, అహంకారానికి రుద్రుడు అధిపతి. ఈ జ్ఞాత, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనే ఈ ఐదు ఇంద్రియాలు అంతరింద్రియాలు అంటారు. అంటే లోపల ఉంటాయి, మనకి కనపడవు. అవి ఎలా మరి అంటే వాళ్ళు యొక్క చేసిన పనులను బట్టి ఓ వీడి మనసు ఇలా ఉందా, వీడి బుద్ధిదా అని తెలుసుకుంటూ ఉంటాం. అవి కనపడవు గనక అంతరింద్రియాలు అన్నారు. ప్రాణేంద్రియాలు, ప్రాణము ఒక్కటే అనుకుంటాం, దానికి పంచప్రాణములు అని ఉంటాయి. మనం మామూలుగా ఒక వస్తువుని కానీ ఒక మనిషిని కానీ అతిగా ప్రేమించేటప్పుడు నా పంచప్రాణాలు వీటి మీదే ఉన్నాయి అంటాం. అంటే ఇది లేకపోతే ఇది నా ఆరో ప్రాణం అంటాం. అంటే ఈ ఐదు ప్రాణాలు నాకు ఉన్నాయి, ఇది ఆరో ప్రాణం దాంతో సమానంగా అని మనం అంటూ ఉంటాం. మాటకి నానుడిగా కొన్ని మాటలు వస్తూ ఉంటాయి, అవి మనకి అర్థం తెలియకపోయినా అంటూ ఉంటాం. మనలో ఐదు ప్రాణాలు ఉన్నాయి అని మనకి సాధారణంగా తెలియదు. ఒక్కటే శ్వాస, అదే ప్రాణము అనుకుంటాం. సమానము, వ్యానము, ఉదానము, ప్రాణము, అపానము అని ఈ ఐదు వాయువులు ఉన్నాయి. ఈ సమాన వాయువుకి విశిష్టుడు అధిపతి, వ్యానవాయువుకి విశ్వకర్త అధిపతి, ఉదాన వాయువుకి విశ్వయోని అధిపతి, ప్రాణవాయువుకి జయుడు అధిపతి, అపాన వాయువుకి అజయుడు అధిపతి. ఇవి పంచప్రాణములు అంటారు. తర్వాత జ్ఞానేంద్రియములు అంటారు. జ్ఞానేంద్రియములు అంటే అవి తెలుసుకునేవి కనుక వాటికి జ్ఞానేంద్రియాలు అన్నారు. శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, గ్రహణము. శ్రోత్రం అంటే చెవు, దానికి దిక్కులు అధిపతి. త్వక్ అంటే చర్మం, దానికి అధిపతి వాయువు. చక్షువు అంటే కన్ను, దానికి అధిపతి సూర్యుడు. జిహ్వ అంటే దానికి అధిపతి వరుణుడు.
నాలుక జిహ్వ అంటే. ఘ్రాణము అంటే ముక్కు, దానికి అధిపతి అశ్వనీ దేవతలు. ఇక్కడ తన్మాత్రలు అంటారు, విషయాలు అంటారు. శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అని ఈ ఐదు శబ్ద తన్మాత్రలు అని కూడా అంటారు. వీటిని విషయాలు అంటారు, విషయేంద్రియాలు అంటారు. శబ్దానికి సదాశివుడు అధిపతి, స్పర్శకి ఈశ్వరుడు అధిపతి, రూపానికి రుద్రుడు అధిపతి, రసానికి అధిపతి విష్ణువు, గంధానికి అధిపతి బ్రహ్మ. ఈ ఇవి పంచభూతముల యొక్క ప్రతిరూపాలు. వీటికి పంచబ్రహ్మలు అంటారు. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులు అంటారు. మరి తర్వాత బాహ్యేంద్రియములు అంటారు, కర్మేంద్రియములు అంటారు. అంటే ఇవి పనులు చేస్తాయి కనుక కర్మేంద్రియాలు అంటారు, పైకి కనపడతాయి కనుక బాహ్యేంద్రియాలు అంటారు. వాక్కు, పాణి, పాదము, ఉపస్థు, పాయువు. వాక్కు అంటే మాట. ఈ వాక్కుకి అధిపతి అగ్నిహోత్రుడు. పాణి అంటే చెయ్యి, దానికి అధిపతి ఇంద్రుడు. పాదము అంటే కాలు, దానికి దానికి అధిపతి ఉపేంద్రుడు. ఉపస్థు అంటే మూత్ర విసర్జన స్థానం, దానికి అధిపతి ప్రజాపతి. పాయువు అంటే మల విసర్జన స్థానం, దానికి అధిపతి యముడు. ఈ ఇంద్రియాల్ని కర్మేంద్రియాలు అంటారు. అంటే ఇవన్నీ కూడా కర్మ చేస్తాయి. మరి వీటిలో ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క అధిపతి ఉన్నారు కదా. మనకి ఒక ఇంద్రియం లోపం వచ్చింది, తేడా వచ్చింది అంటే ఆ ఇంద్రియంలో అధిపతి పక్కకి తప్పుకున్నాడు అనే అర్థం వస్తుంది. అలా మరి వాళ్ళ అందరి అనుగ్రహము మనకి ఉంటేనే మన ఇంద్రియాలన్నీ కూడా చక్కగా ఉంటాయి. వాళ్ళందరి అనుగ్రహము ఉండాలి అంటే భగవన్నామ స్మరణ చేస్తూ, భగవంతుని స్మరిస్తూ, అంతటా ఉన్నటువంటి ఇప్పుడు మనం మేనుగా భావిస్తున్నాం అజ్ఞానంతో. ఈ మేనులో ఎంతమంది కోట్ల మంది మరి భగవత్ స్వరూపాలు ఉన్నాయని తెలుసుకుంటున్నాం కదా. అందుకే దేహమే దేవాలయము అని చెప్తారు. అట్లా లోపలికి లోపలికి వెళ్ళి విచారణ చేసిన కొద్దీ అసలైన తత్వం మనకి అర్థమవుతూ ఉంటుంది. అట్లా దేవేశ అంటే ఈ దేవతలందరికీ అధిపతి అయినటువంటి స్వామిని దేవేశ అన్నారు. బ్రహ్మాదుల్ని వాళ్ళ వాళ్ళ అధికారంలో నియమించిన స్వామి గనక ఆయన్ని దేవేశ అన్నారని పరాశరుల వారు చెప్పారు. సత్యసంధుల వారు శంకరుల వారు చెప్పిన అర్థంతో పాటుగా దేవ ప్లస్ ఈ ప్లస్ శహ అంటే దేవతలకు లక్ష్మీదేవికి శుభాలను ప్రసాదించే స్వామి గనక ఆయన్ని దేవేశుడు అన్నారని మనకి చెప్తూ, తపోధనులు ఓం దేవేశాయ నమః అని స్వామిని పూజిస్తూ ఉన్నారు. కొంచెం ఇంకొంచెం సూర్యుడు ప్రతి సౌరమండలంలో కూడా మొట్టమొదటి వాడు. అందుకే ప్రత్యక్ష దైవం ఆదినారాయణుడు, మరి శ్రీమన్నారాయణుడు అంటాం. ఆ స్వామి రూపంలో జగత్తునంతటినీ రక్షిస్తూ ఉంటాడు స్వామి. అంటే సూర్యునిలో ఉన్నటువంటి నేనను ప్రజ్ఞ ఎవరు అంటే నారాయణుడే. అంటే ఆ సూర్యునిలో వెలిగి వెలుగు అనేటువంటి శక్తి, సృష్టిని కాపాడేటువంటి శక్తి ఎవరిది అంటే నారాయణుడిదే. కనుక మొట్టమొదటిగా వ్యక్తమైనటువంటి దేవుడు పరమాత్మ. అందుకే ప్రత్యక్ష దైవం అంటారు సూర్యుణ్ణి. అంతేకాకుండా సృష్టిలో ప్రతి కుటుంబంలో కూడా ఒక అధిదేవత ఉన్నాడు. అట్లాగే ఈ తారామండలానికి అధిపతి, పైన నక్షత్ర మండలానికి అధిపతి సూర్యుడు. ఇట్లా కుటుంబాల్లో ఉన్నటువంటి అధిదేవతలందరి స్వరూపము ఎవరిది అంటే నారాయణుని యొక్క రూపమే. కనుక నారాయణుడు వీళ్ళందరికీ అధిపతి కనుక నారాయణుని మొట్టమొదటి దేవతగా ఆదిదేవుడని, మహాదేవుడని, దేవేశుడని, ఆయన కంటే పైన ఎవరూ లేరు గనక దేవేశుడు అన్నారు. ఇప్పుడు పరమాత్మని మనము దేవేశ అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి అందరి దేవతల రూపంలో శరీరంలో ఉన్నావు, అటువంటి దేవతలందరి అనుగ్రహంతో శరీరాన్ని సంపూర్ణమైన ఆరోగ్యంతో నడిపించి, సంపూర్ణమైనటువంటి జ్ఞానంతో నడిపించి నీ అనుగ్రహానికి పాత్రుల్ని చెయ్యి స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.